దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఈరోజు కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటి అనేది మనం చూద్దాం. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం మనం చూసినట్లయితే, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకుందాం. 5వ అధ్యాయము 6వ వచనం మనం చూస్తే, దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. ఇక్కడ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక, తగిన సమయమందు మనల్ని దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? హెచ్చిస్తూ ఉన్నటువంటిగా మనం చూస్తూ ఉన్నాం. మనం అనుకుంటూ ఉంటాం, ఇంకా ఏంటి మన యొక్క ప్రార్థనలకు జవాబు రావటం లేదేంటి, రావటం లేదేంటి, ఎన్నో సంవత్సరాలుగా నేను ఈ అద్భుత కార్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను, అయినను ఈ కార్యం ఎందుకు జరగట్లేదు అంటే కనుక దేవుడు ఒక సమయం అనేది దానికి నియమించాడు. ఏమంటే ఒక చెట్టుకి మరి అది పెరగాలంటే కనుక మొదటిగా మనం ఏం చేయాలి? ఒక విత్తనం అనేది వేసి నాటాలి భూమిలో. వెంటనే అది ఫలించేసిద్దా? అది విత్తనం కాస్త పెద్ద చెట్టుగా వెంటనే అయిపోయిద్దా? అవ్వదు. కొంత సమయం ఉంటుంది, మరి అలాగే కొంతకాలం అనేది ఉంటుంది. అది పెరిగి పెద్దదవడానికి కొంత టైం అనేది ఉంటుంది. అలాగే మన జీవితాల్లో కూడా కొన్ని కార్యాలు జరగాలంటే కొంత సమయం అనేది ఉంటూ ఉంటుంది. అప్పుడు దాన్ని మనం ఏం చేయాలి? ఎదురు చూస్తూ ఉండాలి. అంతేగాని కార్యం జరగదు, ఇంకా మాకు చేసే వాళ్ళు ఎవరు లేరు అనుకోకూడదు. దేవుని యొక్క చేయి ఎలాంటిది, దేవుని యొక్క చేతి ఎలాంటిది అని మనం చూస్తే అదే అక్కడే ఆ మాట ఉంటుంది. ఆయన బలిష్టమైన చేతి క్రింద, దేవుని యొక్క చేతిలో ఎంతో శక్తి, గొప్ప శక్తి ఉన్నది. మనకి ఎటువంటి ఆపద వచ్చినా సరే ఆ యొక్క చేతితో దేవుడు ఒకే దెబ్బతో దేవుడు పోరాడగలిగినటువంటి శక్తిమంతుడు. అంత గొప్ప బలము దేవుడు కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయనకి మనకు వచ్చే సమస్యలు ఎంత గడ్డి పోచతో దేవుని సమానం మన సమస్యలు. కాబట్టి ఆయన తీర్చివేస్తాడు. కానీ ఎప్పుడు తీర్చిస్తాడు? నువ్వు దీన మనస్కులై ఉండండి అంటూ ఉన్నాడు. దీన మనసు మీరు కలిగి ఉండండి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి అలానే వచ్చాడు. ఒక దీనులాగా, ఒక దరిద్రుడిలాగా తగ్గించుకొని లోకానికి వచ్చి మన పాపాల కొరకు దేవుడు ఏం చేశాడు? మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క శిష్యులు వాళ్ళు ఎటువంటి వాళ్ళు? చేపలు పట్టే వాళ్ళు, జాలరులు. కానీ వాళ్ళు ఏం చేశారు? దేవుణ్ణి వెంబడించారు. వెంబడించి దేవుని దగ్గరే వాళ్ళు ఉండి ఎన్ని అవమానాలైనా సరే, ఎన్ని నిందలైనా సరే, మరి కొన్ని కొన్ని చోట్లకి ఈ యేసుక్రీస్తు ప్రభువారు అను ఆ శిష్యులు వెళ్తూ ఉంటే చాలామంది తిట్టుకునేవాళ్ళు, సనుక్కునేవాళ్ళు, గొనుక్కునేవాళ్ళు. అయినా అవేమీ పట్టించుకోకుండా అలా అని చెప్పి డబ్బు మీద వాళ్ళు ఆశ పెట్టకుండా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వస్తే మాకు డబ్బు వస్తుంది అనేసి వాళ్ళు రాలేదు. దీన మనసుతో కలిగి దేవుణ్ణి వాళ్ళు నమ్మారు, యేసుక్రీస్తు ప్రభువారిని వారు నమ్మారు. ఏ మనసు కలిగి ఉన్నారు వాళ్ళు? హెచ్చించే మనసు వాళ్ళకి లేదు. డబ్బు మీద అసలు మనసు అసలే లేదు. కానీ ఏ మనసు ఉందంట? దీన మనస్సు ఉందంట. దీన మనస్సు ఉందంట, తగ్గించుకున్నటువంటి మనస్సు ఉన్నది. కాబట్టి దీన మనస్సుతో నీ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుడిని నువ్వు ఏమడిగినా సరే దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడండి. దావీదు మహారాజు మనం చూస్తే గొర్రెల కాపరి. బహుశా దేవుని యొక్క ప్లాన్ ఏంటో దావీదుకు తెలియదు. దేవుడు ఏం చేయబోతున్నాడు అతన్ని భవిష్యత్తులో తెలియదు. చిన్న చిన్న ప్రార్థనలు చేసుకునేవాడేమో ఒకవేళ, ప్రభువా నాకు ఈ కొన్ని కొన్ని గొర్రెలు ఇచ్చావు కదా, ఇంకా ఎక్కువగా ఆ గొర్రెలు అవ్వాలి, ఎక్కువగా అవి ఆ గొర్రెలన్నీ కూడా ఉండాలి అని ప్రార్థన చేసి ఉంటాడేమో. ఏనాడు కూడా నేను రాజును కావాలయ్యా, నాకు డబ్బు కావాలయ్యా అని ఎప్పుడు కూడా ఆయన అడగలేదు, ఊహించి ఉండడు. అటువంటి దీన మనసు కలిగినటువంటి దావీదును దేవుడు ఏం చేశాడు? తీసుకువచ్చి సింహాసనం మీద, ఏమంటే దేవుడు ఒక రాజులాగా సింహాసనం మీద ఎవరు కూర్చోబెట్టాడు? దావీదును కూర్చోబెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. విడిచిపెట్టలేదు వాళ్ళు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా విడిచిపెట్టలేదు. మనం అనుకుంటూ ఉంటాం మన యొక్క ప్రార్థనలకు ఎందుకు జవాబు రావట్లేదని. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే కొన్ని పరిస్థితులను దేవుడు చక్కబెడుతూ ఉన్నాడు, చేస్తూ ఉంటాడు. ఒక ప్లాన్ అనేది దేవుడి మన మీద ఉంది. ఏమంటే ఒక పద్ధతి అనేది, ఒక ప్లాన్ అనేది మన మీద దేవునికి ఉంది. ఆ ప్లాన్ దేవుడు చేస్తూ ఉన్నాడు, తయారు చేస్తున్నాడు చిన్నగా. నీ కోసము పరలోక రాజ్యంలో దేవుడు ఇల్లు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ ఇల్లు నీదవ్వాలంటే నువ్వేం చేయాలి? దేవ మనస్సు కలిగి దేవుడి దగ్గర తగ్గించుకొని ఉండి ఆయనకు మీరు ప్రార్థన చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఏమంటున్నాడు? తగిన సమయం అందు మనల్ని చేస్తూ ఉంటాడు, హెచ్చిస్తూ ఉంటాడు. ఒకవేళ ఈ లోకంలో నువ్వు హెచ్చింపబడకపోయినా పర్వాలేదు, కానీ పరలోక రాజ్యాన్ని నువ్వు చేరకపోతే కనుక ఇంకా నీ జీవితం వ్యర్థమే. ఈ లోకంలో బ్రతికి కూడా నీ యొక్క జీవితము చాలా వ్యర్థం.
ఎస్తేరు అనేటువంటి ఒక స్త్రీ, పేదరికము, తక్కువ కులము కలిగినటువంటి స్త్రీని దేవుడు ఏం చేశాడు? ఒక రాజుకి భార్యలాగా, రాణిలాగా చేశాడు. ఎవరిని? ఎస్తేరు కదండి. రూతు వేరే ప్రాంతం నుంచి వచ్చింది. వచ్చి వేరే ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ ఆమెను దేవుడు దీవించాడు. ఒక మంచి వ్యక్తిని, బోయాజును, మరి ఒక మంచి వ్యక్తిని వివాహం అయ్యేలా చేశాడు దేవుడు. కాబట్టి పరిస్థితులు ఎంత అవి ఘోరముగా ఉన్నా, ఎంత ఇష్టం లేకుండా కష్టంగా ఉన్నా సరే, దేవుడి యొక్క చెయ్యి ఎలా ఉందంటే చాలా బలముగా ఉన్నది. ఆ బలము ఏమండి, ఒక్క దెబ్బకి మన యొక్క సమస్యలన్నీ కూడా తీసివేసింది. కానీ ఎప్పుడు ఆ దేవుడు ఆ యొక్క బలిష్టమైన చేతిని ఎప్పుడు వాడతాడంటే కనుక, మనం దీన మనస్కులై ఉన్నప్పుడు దేవుడు మనకి ఆ యొక్క చేయి దగ్గర నుంచి ఆశీర్వాదములు, పట్టజాలన్నటువంటి ఆశీర్వాదం మనకి దేవుడిచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు అని చెప్పి దేవుడికి ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.